జై సద్గురు ప్రభు మహారాజ్ की జై. శ్రీ సద్గురు పూర్ణానంద దుర్శెట్టి లక్ష్మీనారాయణ స్వామినే నమః. మాతా హేమలత దేవినే నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఇక్కడ మనం ఒకటి ఆలోచిస్తే గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర అని అంటున్నాం. ఇక్కడ ప్రతి ఒక్కటి ఆలోచిస్తే గురువు గురువే అయిండు, విష్ణు గురువే అయిండు, బ్రహ్మ విష్ణు అయిండు, మహేశ్వర గురువే అయిండు. కాబట్టి మనము ప్రతీదీ ఆలోచిస్తే గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అని లాస్ట్ కూడా మనము గురువే నమః అంటున్నాం. అంటే ఇక్కడ మనలా తీ తయారు చేసిన బ్రహ్మదేవుడు కూడా గురువే అయిపోయిండు. మనకు పోషించిన గురుమూర్తి ఎవరు? విష్ణుమూర్తి. మనకు పోషక ఆహారాలు పంపించేది ఎవరు అంటే విష్ణుమూర్తి. ఆ విష్ణుమూర్తి కూడా గురువే అయిండు, గురు స్వరూపమే అయిండు. మనలా లయం చేసే పరమాత్ముడు ఎవరు అంటే శివుడు. కాబట్టి అక్కడ శివుని రూపంలో కూడా గురువే అయిండు. అంటే మనం ఇక్కడ అర్థం చేసుకునేది ఏంటంటే ప్రపంచమంతటా సూదిమొన సందు లేకుండా ఆ పరమాత్ముడు గురు స్వరూపంగా ఉన్నాడు. కాబట్టి మనము ఆలోచించదగినది ఏంటంటే గురు స్వరూపమే అధికమైన వస్తువు. మనం అనుకుంటాం కదా, ఇక్కడికి పోతే ఈ దేవుడు ఉన్నాడు, అక్కడికి పోతే ఆ దేవుడు ఉన్నాడు, మరి ఇంకా ఇక్కడికి పోకపోతే మనకు ఇంకేదో అవుతుంది, మనము ఖచ్చితంగా పోయి తీరాలి, అప్పో సప్పో చేసైనా కానీ ఇక్కడ ఈ దేవుని దగ్గరికి పోయి మనం మొక్కి మొక్కులు పెడితేనే మనకు ఆ దేవుడు అక్షయం ఇస్తాడు అని మన భ్రమలో ఉంటాము. కాబట్టి ఆ భ్రమను ఎవరైతే తీర్చి పక్కకు పడేస్తే అక్కడ గురుస్వరూపమే ఉన్నది. ప్రతి ఒక్క రాయిలో కానీ, ప్రతి ఒక్క దేవతలో కానీ, ప్రతి ఒక్క హృదయంలో కానీ పరమాత్మ స్వరూపమే ఉన్నది. ఆ పరమాత్ముడు ఎవరయ్యా అంటే గురువే. గురువే. అక్కడ తయారు చేసిన ఆ రాతి బొమ్మ కూడా గురువే తయారు చేసిండు. కాబట్టి ఒకటేంటంటే మనము చదువుకునేటప్పుడు అఆలు రాని పరిస్థితిలో అక్కడ పంతులు దగ్గరికి పోతే ఆ పంతులు మనకు అక్షరాలను దిద్దిచ్చిండు. అంటే అక్కడ స్వరూపం ఎవరు అంటే గురువు స్వరూపం. బలపం బట్టి దిద్దిచ్చినప్పుడు అక్కడ గురు స్వరూపం ఉంటేనే కదా నీలోన అక్షరాలను దిద్దించింది. కాబట్టి మనము కూడా ఆలోచించింది ఏంటంటే ఎక్కడికి పోయినా కానీ మన తృప్తి కొరకు ఆ భ్రమను వీడి ఉండేదందుకు మాత్రమే అన్నిటి దగ్గరికి పోయి, కాకపోతే పిల్లలకు పెద్దలకు చెప్పాలి.
ఇది పరమాత్మ స్వరూపం. ఈ బండలోన దేవుడు ఉన్నాడు. ఈ దేవుడు ఎలా ఉన్నాడు అంటే ఈ విధానంగా ఉన్నాడు అని చెప్పాలి. అక్కడ ఒక శిల్పికారుడు లేకపోతే నీకు ఆ ఒక రాతి బొమ్మ విగ్రహం కాదు. అంటే ఆ శిల్పికారుడే విగ్రహం తయారు చేసిన గురు స్వరూపం అని చెప్పాలి. మనకు ఇదంతా తెలియక ఇక్కడ దేవుడున్నాడు, రాయిలోన దేవుడు దాగి ఉన్నాడు అని మన భ్రమలో ఉంటాము. ఆ భ్రమను దాటేసి మనం ముందుకు పోయి మన పని ఏదైతే ఉన్నదో ఆ పని చేసుకుంటూ వెళ్తుంటే ఏ భ్రమలు ఉండవు. కాబట్టి ఒకటేంటంటే చిన్నవాళ్ళు పెద్దవాళ్లకు తెలియజెప్పేది ఏంటంటే రాతిలోన వి రాతిలోన పరమాత్ముడు లేడు, నీ హృదయములోన పరమాత్ముడు దాగి ఉన్నాడు. నిన్ను నడిపించేది కూడా పరమాత్ముడే. నీలో ఉన్న ఆత్మ కూడా పరమాత్మ స్వరూపమే. నీలో ఉన్న ఆత్మ ఉంటేనే ఇక్కడ వచ్చి మొక్కుతున్నావు, ఈ యొక్క విగ్రహం దగ్గరికి వచ్చి మొక్కుతున్నాం. ఒక రాయికి బొట్టు పెడుతున్నాం, ఒక రాయికి బొట్టు పెడుతున్నాం. ఆ రాయిలోన శిల్పికారుడు ఆ గురు స్వరూపముగా ఉన్నాడు. ఇదిని తెలుసుకోవాలని మనము చెప్పాలి. అంటే ఒక పేపర్ మీద ఒక బొమ్మను గీసి ఆ బొమ్మకు బొట్టు పెడితే ఎంత అందంగా కనబడుతుందో, ఇక్కడ శిల్పిలో కూడా గురు స్వరూపం లేనిది ఆ ఒక శిల్పికారుడు ఆ ఒక పరమాత్మను చెక్కలేడు. కాబట్టి అందులో కూడా పరమాత్ముడు ఉంటేనే మనకు అక్కడ గురువు అవపడుతున్నాడు. డైరెక్ట్గా నీకు దేవుడు కనబడడు. కాబట్టి దేవుడు కనబడడు. తెలిసిన వారు ఉంటే మాత్రమే నీకు ఆ దేవుడు చూపిస్తాడు, దేవుణ్ణి చూపిస్తాడు. కాబట్టి మనం తెలుసుకునేది ఏంటంటే పరమాత్మ స్వరూపం ఇక్కడ అక్కడ కాదు, అంతటా సూది మొన సందు లేకుండా ఆ పరమాత్ముడే దాగి ఉన్నాడు. మనం తెలుసుకోవాల్సిన విషయాలు ఇంకెన్నో ఎన్నో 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 ఉన్నాయి. మరుగున పడిపోయిన వస్తువులు ఎన్నో ఉన్నాయి. పరమాత్మ స్వరూపం ఇంకా ఎంతో ఉంది. ఆ పరమాత్మను తెలుసుకున్నప్పుడే మనం మహానీయులమవుతాం. ఈ యొక్క భూమండలంలో పృథ్వీ ఉన్నంత వరకు పరమాత్ముడు ఉన్నాడు. అడుగు అడుగున సూది మొన సందు లేకుండా ఉన్నాడు. కాబట్టి ఒకటేంటంటే సూది మొన సారీ సూది బెజ్జంలో నుంచి ఏనుగు ఈగిపోతుందా అని అంటే అక్కడ శ్రీకృష్ణ ప్రభువు సూది మొనల నుంచి సూది బెజ్జంలో నుంచి ఏనుగు ఈగడం ఏంది, ప్రపంచమే ఈగిపోతుంది అని అన్నాడు. అంటే మన మనసు అంత సూక్ష్మంగా ఉంటుంది కాబట్టి ఆ మనసును జయించిన వాడే పరమాత్మ స్వరూపం. మన మనసు ఇక్కడ ఉండి ఎక్కడనో తేలుతుంది, అక్కడ పని చేసుకొని వస్తుంది. అంటే మన ఆనందం అనేది మన మనసులో ఉన్నది. ఆనందం ఆనందమురా అది అంతట గలదా ఆనందమురా, ఆనందానికి అంతులేదురా బ్రహ్మానందం బయలై ఉన్నది అని ఈ యొక్క కన్ పద్యంలో పాటలో ఉన్నది. కాబట్టి అందరూ కూడా తెలుసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ యొక్క ఆత్మబంధువు ఈ యొక్క కందపద్యం అంటే నాకు చాలా ఇష్టం. మీ కొరకు ఇది పాడి వినిపిస్తాను. మీరింత వారు గనకనే చేరితి మీ పాద సేవ సిద్ధించుటకై, ఏరింత వారు జగమున ఏరింత వారు జగమున లేరని నా మదికి దోచి లెస్సాగా వినుడి ఆజ్ఞకు మీరా లేదు కనుగొనుడి. ఏ రీతి వినుమంటే ఆ రీతి వినియేదా, ఏ రీతి వినుమంటే ఆ రీతి వినియేదా, మీరానా తీవండి తొరమౌయి బోదా, మీరానా తీవండి తొరమౌయి బోదా, లెస్సాగా వినుడి ఆజ్ఞకు మీరా లేదు కనుగొనుడి. ఇక్కడ పెద్దలు ఏదైతే మనకు చెప్తున్నారో దానిని లెస్సాగా మనసు పెట్టి వినుడి అంటున్నారు. ఇక్కడ మీ మీరింత వారు గనుకనే చేరితి మీ పాదసేవ సిద్ధించుటకై అంటే, ఒక వ్యక్తి మనకు పరిచయం అయినప్పుడు ఒక వ్యక్తి చెప్తుంటే అబ్బా ఇంతకు మించిన చెప్పడం ఎవరు చెప్పలేరు అని మన మనసులో ఎలా అనిపిస్తుందో, అక్కడ ఒక మనిషి నచ్చిన తర్వాత ఇంకో వాళ్ళని ఎంచుకోలేం. కాబట్టి మీరు మీరింత వారు గనకనే మీ దగ్గరికి వచ్చి నేను వింటున్నా, మీ దగ్గర దమ్ము సత్తా లేకపోతే మీ దగ్గరికి వచ్చి నేను వినలేను అని అర్థం. చేరితి మీ పాద సేవ సిద్ధించుటకై, అక్కడ ఆ ఒక మనిషి చెప్పే విధానాన్ని బట్టి మనం ఏం ఆలోచిస్తామంటే, అబ్బా ఇంతకంటే పరమాత్ముడు ఇంకెక్కడ లేడు, అందుకొరకే చేరితి మీ పాద సేవ సిద్ధించుటకై ఏరింతవారు ఏరింతవారు జగమున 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 లేరని నా మదికి దోచి లెస్సాగా వినుడి. జగమున అంటే ఈ ప్రపంచం మొత్తంలో నీ లెక్క చెప్పే మానవుడు ఇక నేను చూడలేదు, కాబట్టి నేను ఆజ్ఞ లెస్సగా వింటున్నా, నీ దగ్గర మనసు పెట్టి వింటున్నా అని అర్థం. ఆజ్ఞకు మీరా లేదు కనుగొనుడే ఇక్కడ చెప్తున్నాడు. ఇంకా ఎక్కడ ఉన్నది ఇదంతా మీరు తెలుసుకోండి. ఇంకా ఇంకెక్కడన్నా ఇట్లాంటి బోధ ఉన్నదా ఇంకా తెలుసుకోండి. ఇంతకంటే ఇంతకు మించిన బోధ ఇంకేమన్నా ఉన్నదా? లేదు. ఇంకా కాకపోతే మీరు తెలుసుకోండి అని.
మీరా లేదు కనుగొనుడి. ఏ రీతి వినుమంటే ఆ రీతి వినియేదా. మీరు ఏది చెప్తే అదే, మీరు ఏది వినుమంటే అదే వింటాను. ఎందుకంటే మీకు ఆల్రెడీ దాసోహం చేస్తున్నాను, ఇక్కడ నీ పాదాలకు నమస్కరించాను కాబట్టి మీరు ఏది చెప్తే అదే. మీరా నాతివ్వండి తోరామౌ ఈ బోధ. మీ ఆనతి మేరనే నేను నా సొంతగా నేను చెయ్యను, మీరు ఆనతి ఇవ్వండి, మీరు ఆనతి ఇవ్వనే నేను ఏదైనా చేస్తా, మీ ఆనతి లేకుండా నేను వేరే ఏ ఒక్క పని కూడా చేయను అని ఇక్కడ శిష్యుడు అంట. లెస్సాగా వినుడి ఆజ్ఞకు మీరా లేదు కనుగొనుడి. ఇక్కడ గురువు ఆజ్ఞ లేనిది ఏ పని చేసినా వేస్టే కాబట్టి అందుకొరకు లెస్సాగా వినుడి, గురువు చెప్పే మాట ఏదైతే ఉందో అది లెస్సాగా వినుడి అని ఈ యొక్క పద్యం. కాకపోతే నాకు తెలిసింది మాత్రమే, నాకు తోచింది మాత్రమే చెప్పాను. ఏమైనా తప్పు ఒప్పులుంటే క్షమించండి. నాకు నా మనసుకు తోచినది మాత్రమే చెప్పాను. తప్పులుంటే కామెంట్ బాక్స్లో పెట్టండి, సరిదిద్దుకుంటాను. నేను నా సొంత నిర్ణయంతో కొంచెం ఏదో నాకు తోచింది చెప్పాను. పద్యం మాత్రం శుద్ధ నిర్గుణ తత్వ కందార్థం పద్యం, భాగవత కృష్ణదేశిక ప్రభులు రచయించిన కంద పద్యము. అందులో నుంచి నేను తీసుకొని పాడడం జరిగింది. కాకపోతే దానికి తాత్పర్యం అనేది కొంచెం నాకేదో తెలిసినట్టుగా నేను చెప్పాను. ఏదైనా తప్పొప్పులుంటే క్షమించండి. మీకు తెలిసినది ఉంటే నాకు కొంచెం చెప్పండి, నేను నేర్చుకునే ప్రయత్నం చేస్తాను. శ్రీ మద్గురుదేవులు శ్రీ సద్గురు పూర్ణానంద దుర్శెట్టి లక్ష్మీనారాయణ స్వామి, మాతా హేమలతాదేవి వారి పాదపద్మములకు ద్వాదశి వందనాలు. ఇంకా కలిగి తోచినప్పుడల్లా ఒక కంద పద్యం, ఒక పాట కానీ ఇలాంటి మరెన్నో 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 మీ కొరకు మీ ముందుకు తీసుకొని వస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీ పూర్ణానంద ఛానల్ సమర్పించు స్వాగతం సుస్వాగతం. అలాగే మన ఛానల్ కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి, షేర్ చేయండి. ఇంకా ముందుకు తీసుకుపోతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ యొక్క ఆత్మబంధు. జై సద్గురు మహారాజ్ కీ జై. గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః.